Hello, welcome to Tanvith Creations. And ఇలానే చూస్తూ చూస్తుండగానే ఫ్రైడే వచ్చేసింది. సో ఇప్పుడే లాగౌట్ అయిపోయి, కాదు కాదు లాగౌట్ కాదు, జస్ట్ బ్రేక్ తీసుకున్న మీటింగ్ ఒకటి ఉంది. సో ఈ మధ్యలో జస్ట్ ఇది ఈ వీడియో తీసి టూ డేస్ అవుతుంది, పోస్ట్ చేద్దామని చెప్పి జస్ట్ ఇలా బ్రేక్ తీసుకొని కాఫీ తాగుతూ ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాను అనమాట. సో మేము ఇంట్లో మీరేమంటారు యాక్చువల్గా వీటిని? మేమైతే రాయలసీమ సైడ్ పొంగనాలు అంటాం. సో మీరేమంటారు? అండ్ కర్ణాటకలో వీళ్ళు పద్దు అంటారు. సో ఇవి చాలా డేస్ తర్వాత చేసామన్నమాట. సో అందుకే జస్ట్ రికార్డ్ చేద్దామని చెప్పి వీడియో రికార్డ్ చేస్తున్నా. దోశ బ్యాటర్ యాక్చువల్గా టూ టు త్రీ డేస్ కొంచెం పులిసిన తర్వాత మంచిగా వస్తాయన్నమాట. అందుకే పుల్లుంట్లు అనేవాళ్ళు వీటిని. నేను కొత్త ఇది ముందు ఒకటి ఉన్నింది, ఒకటి చిన్నోడు పోగొట్టేశాడు. ఇప్పుడు కూడా వీడియోలో చూస్తున్నట్టు జస్ట్ ఫ్యూ మినిట్స్ బ్యాక్ వాడిది లాగి కింద పడేసి మళ్ళీ ఆనియన్ కట్ చేసుకొని మళ్ళీ అంతా చేయాల్సి వచ్చిందనమాట. చూసారు కదా. సో ఇది కొత్తది తీసుకోవడం వల్ల ఇంకా చేద్దాము చాలా డేస్ అయింది అని చెప్పేసి ఇలా ఆనియన్స్ చిల్లీ చిన్నగా వీలైనంత చిన్నగా కట్ చేసుకొని, సో మేము మామూలుగా పచ్చివే చేసేదాన్ని, కానీ ఇది అమ్మ స్టైల్ అనమాట. సో అమ్మ ఏం చెప్తుందంటే జస్ట్ తిరువాత పెట్టేసి దాన్ని పోపు పెట్టి చేస్తే, అండ్ మనం మామూలుగా అలానే చేస్తే వైట్ కలర్ ఉంటుంది కదా, సో అంత తెల్లగా విచ్చుకోకుండా ఉండకుండా ఇప్పుడు తిరువాతలు వేసేటప్పుడు కొంచెం పసుపు వేస్తామన్నమాట. అంటే కొద్దిగా, అంటే లైట్గా, సో that మనకి పుల్లుంట్లు పూర్తిగా ఎల్లో కలర్ వైట్ కలర్ లేకుండా కొద్దిగా పసుపు కలర్ వస్తుంది అనమాట. సో ఇవన్నీ చూడ్డానికి కూడా బాగుంటుంది. సో ఇలా ఆనియన్స్ అన్నీ కట్ చేసుకొనేసి చిన్నగా పోపు పెట్టేస్తున్నాను అనమాట. ఇలా బాగా ఫ్రై చేయాలి, ఆనియన్స్ బాగా పచ్చి స్మెల్ పోయే వరకు వేయించాలి. కొంచెం కొత్తిమీర, ఈవెన్ మనం క్యారెట్ అవన్నీ ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోవచ్చు. సో మా అమ్మకు పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు, సో అందుకే నేనేం వేయలేదన్నమాట. సో చిన్న క్యాప్సికమ్ పీసెస్, క్యారెట్ ఇలా కూడా, క్యారెట్ అయితే బాగుంటుంది. సో ఇలా చిన్న పీసెస్ కట్ చేసుకొని ఇప్పుడు పోపు పెట్టిన తర్వాతనే ఆనియన్స్తో పాటు మనం అవి కూడా ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది ఒకవేళ మీరు యాడ్ చేసుకుంటే. ఈవెన్ ఇది మనం దోశ కూడా వేసుకోవచ్చు అనమాట. సో నేనైతే దోశకైతే అలానే డైరెక్ట్ కలిపేస్తాను, ఇలా పోపు ఏం పెట్టాను. కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తున్నాను అనమాట. సో సాల్ట్ కొద్దిగా పసుపు వేసి బాగా ఫ్రై చేయాల్సి ఉంటుంది. సో ఇందాక చెప్తున్నట్టు దోశకు మనమేమి సపరేట్గా ఇలా పోపు పెట్టాల్సిన పని ఉండదు. సో దోశకి ఇలానే చిన్న పీసెస్ కట్ చేసుకొని వేసుకోవచ్చు. సో బేసిక్గా అది కొన్ అది ఉంటే ఇంట్లో మామూలుగా మేము ఎప్పుడూ ఆమ్లెట్ అలా చేసేదాన్ని, కానీ ఈ ఆనియన్స్ కట్ చేసేటప్పుడు కళ్ళు మంటేస్తాయని చెప్పి నేను ఇంత చిన్నగా అసలు మామూలుగా కట్ చేసినా కూడా మరీ ఇంత చిన్నగా కట్ చేయడం కూడా కష్టంగా ఉంటుంది కదా. సో అందుకే ఈ మధ్య చేయలేదన్నమాట, ట్రై చేశాను. అండ్ లక్కీ గేమ్ అంటే చిన్నోడు కూడా తిన్నాడు. సో వానికి యూజువల్గా పెద్దగా ఇవన్నీ నచ్చవన్నమాట. వాడికి ఎంతసేపు ముద్ద ఇలా పెట్టడమే కానీ ఇలాంటి పెద్ద ఇంట్రెస్ట్ చూపించడు వాడు. ఎప్పుడన్నా ఒకసారి దోశ తింటాడు కానీ ఇలా ఆనియన్స్ ఇవి వేస్తే మా వాళ్ళకి ఇవి గోత్రం అనమాట. సో అందుకు తినరు. సో ఇలా బాగా ఫ్రై చేసి కొంచెం చేంజ్ అయిపోయిన తర్వాత పసుపు వేసి, పసుపు కొంచెం మన కలర్ అప్పుడే తెలుస్తుంది చూసారు కదా, కొంచెం బాగా పసుపు స్మెల్ పోయే వరకు కూడా వేడి చేయాలి. సో వేడి బాగా ఆరిన తర్వాత మనం దీంట్లో కొంచెం కొరియాండరు అలా కూడా వేసుకోవచ్చు అనమాట. సో నేను చేస్తుంటే నాతో పాటు వీడు కూర్చున్నాడు అనమాట, నేను కట్ చేస్తుంటే అన్నీ హెల్ప్ చేసుకుంటూ. ఇలా బ్యాటర్ కూడా ఇంకొక టిప్, దీనికి టిప్ ఏమంటే బ్యాటర్ పూర్తి నీళ్ళగా ఉండకూడదు అనమాట. సో మనం దోశకి వేస్తాం కదా, అంత నీళ్ళగా అస్సలు ఉండకూడదు, కొంచెం తిక్కుగా ఉండాలి. మేము ఫస్ట్ వేసినప్పుడు చాలా తిక్కుగా ఉండింది, కొంచెం సరిగ్గా లేయలే పొంగనాలు. కానీ సెకండ్ టైం వేసినప్పుడు కొంచెం వాటర్ వేసాను అనమాట. సో అప్పుడు బాగా వచ్చాయి. అందులో మేము ఇది ఐరన్ క్యాస్ట్ ఐరన్ది తీసుకొని చాలా డేస్ అయిందనమాట. సో అది ఎప్పుడు వాడలేదు, పక్కన పెట్టేసింది. అమ్మకి పెద్దగా ఇష్టం ఉండదు, ఆమెకి నాన్ స్టిక్లో చేయాలంటేనే ఇష్టం. కానీ నేనేమో ఇవి అదే పనిగా తీసుకొచ్చాను, సరే ట్రై చేద్దామని చెప్పి వన్ వీక్ ముందే దాన్ని వాష్ చేసి నీట్గా దాన్ని బాగా ఆయిల్ అంతా అప్లై చేసి పెట్టాను అనమాట. సో ఇప్పుడు మీరు పిక్చర్లో చూస్తున్నట్టు కొంచెం అటు ఇటు వేసింది, కానీ అమ్మ నేను సెకండ్ టైం వేసినప్పుడు కొంచెం చాలా రోస్ట్ అవుతాయి అనమాట. సో బేసిక్గా దీంట్లో ఎందుకు ఇష్టం అవుతుంది అంటే మనకి ఇందుకే బాగా రోస్ట్ రోస్ట్ చేసుకోవచ్చు. మనకు నాన్ స్టిక్లో కంటే నాకు దీంట్లో చాలా ఇష్టం. అండ్ ఇది దీంట్లో అది నాన్ స్టిక్ ఏమవుతుందంటే లేపేటప్పుడు కింద వెళ్ళడం కానీ సో అలా ఉంటుంది కదా. సో మనకి అదే క్యాస్ట్ ఐరన్లో అయితే ఇంకా మంచిది పిల్లలకి కూడా. సో నేను చాలా వరకు ninety nine percent iron iron కానీ స్టీలే యూజ్ చేస్తాను ఇది క్యాస్ట్ ఐరన్ తీసుకొచ్చినప్పటి నుంచి. కానీ నాన్ స్టిక్ ఎప్పుడు యూజ్ చేస్తానంటే ఏదన్నా బుర్జీ చేయడానికి, ఎగ్ బుర్జీ, పన్నీర్ బుర్జీ, లేదా ఏమన్నా లైట్ ఐటమ్స్, ఎస్పెషల్లీ బెండకాయలు స్టీల్లో అయితే త్వరగా. సో అలాంటి టైంలో అండ్ నేను చెక్క చెక్కదే యూజ్ చేస్తాను అనమాట ఒకవేళ ఇవి యూజ్ చేసినా కూడా, సో that మనకి ఈ గీతలు అలాంటివి ఏం పడకుండా ఉండడానికి. సో ఇలా ఫస్ట్ రౌండ్ వేసాము, ఇది పిల్లలకి ఇచ్చాను. సో సెకండ్ రౌండ్ మేము నేను వేస్తున్నాను అనమాట. సో అందుకు మంచి షేప్ వచ్చినాయి అమ్మ. ఇది ఇవన్నీ చాలా బాగుండింది, అంటే ఇది వర్త్ అనిపించింది అనమాట. సో మేము లోకల్గా తీసుకున్నా కానీ మనం ఆన్లైన్లో చూస్తే కొద్దిగా ప్రైజెస్ ఎక్కువ ఉంటాయి అండ్ వాళ్ళు చెప్తారు డైరెక్ట్ యూస్ చేసుకోవచ్చు అని. ఈవెన్ నేను ఇది యూస్ చేసినప్పుడు కూడా డైరెక్ట్గానే యూస్ చేశాను అనమాట. సో జస్ట్ ఒక టూ టైమ్స్ ఏమో లైక్ కొంచెం కొంచెం బ్యాటర్ వేసి ట్రై చేశాను, కానీ కానీ మనం దీన్ని మంచిగా డైరెక్ట్గా యూస్ చేసే ఈవెన్ దోశ ప్యాన్ కానీ దోశది కాదు, చపాతీ తవా ఇది. మరి ఇంకొకటి ప్యాన్ తీసుకొచ్చాను అనమాట. లోకల్గానే వాళ్ళు ఇక్కడ చాలా చాలా టైప్స్ ఉంటాయి అన్నమాట వాళ్ళ దగ్గర. సో అవన్నీ అక్కడే తీసుకొచ్చామన్నమాట. సో దీంట్లోకి మనం చట్నీ చాలా మంచి మంచి కాంబినేషన్. ఈవెన్ పుల్ పుల్లుంట్లో పొంగనాల్లోకి చట్నీ మంచి కాంబినేషన్. చట్నీలోకి చిన్నగా ఆనియన్స్ కట్ చేసుకొని మనం మంచి తిరువాత పెట్టుకుంటే, ఈవెన్ మీకు పల్లీల చట్నీ ఎలా చేయాలో ఇంకొక వీడియో కూడా ఉందన్నమాట మన దాంట్లో షార్ట్స్. ఒకసారి ట్రై చేసి ఇలాంటి పొంగనాలు ట్రై చేసి ఎలా నచ్చిందో లేదో పోస్ట్ చేసి కమెంట్ చేయండి, ఓకేనా. Hope you are all liking our videos. And కొంచెం టైం పడుతుంది వ్లాగ్స్ పెట్టడానికి, అసలు టైం ఉండట్లేదు. హాస్పిటల్, పిల్లలు, ఆఫీస్ ఇలా తిరగడానికి సరిపోతుంది అనమాట. అందుకే స్లోగా పెడుతున్నాం ఈ videos. Okay, thank you so much. Happy weekend. Bye. I'll see you in next vlog. And ఇవి ట్రై చేసి మీకు ఎలా నచ్చాయో, ఇంకా మీరు ఎలా ట్రై చేశారు, ఏమన్నా వేరే ఏమన్నా వెరైటీగా ట్రై చేశారు, జస్ట్ కమెంట్స్లో మెన్షన్ చేయండి. సో that నేను నెక్స్ట్ టైం అలానే ట్రై చేస్తాను. ఓకేనా? Thank you.